జేఎల్ ఫిజిక్స్ ఎంపికై ఈరోజు మనకు బీసీ గురుకులాల లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళారు. వారు కాగానే కాల్ చేశారు. సో వారి యొక్క అనుభవాలను మనతో, మన మిత్రులతో పంచుకోవాలని వారిని వేడుకోవడం జరిగింది. వారు బస్సులో ప్రయాణం చేస్తున్నారు. కొద్దిగా ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినా దయచేసి కొంచెం మనం we should bear it. Thank you అండి సత్యనారాయణ గారు, మీరు జాయిన్ అయినందుకు ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్స్. మీరు ఎంపికయ్యారు జేఎల్ ఫిజిక్స్కు ఎంపికైనందుకు, ప్లస్ అదేవిధంగా ఈరోజు కూడా విజయవంతంగా మీది కంప్లీట్ చేసుకున్నందుకు.
Sir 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 sir
మీ యొక్క అనుభవాలను దయచేసి మన మిత్రులతో share చేసి సార్ చెప్పండి.
sir sir yeah, mostly welcome sir. మీరు చాలా చక్కటి హెల్ప్. ఆ చెక్ లిస్ట్ లో మళ్ళీ మనం ఓటీఆర్ నెంబర్ ఏంటి, తర్వాత hall ticket number, paper 1, paper 2, paper 3, కొందరికి ఒకటే ఉంది, కొంచెం టచ్ చేశారన్నమాట. ఇక తర్వాత మళ్ళీ మనం 1 to 7 ఎక్కడ చదివామో ఆ ఇయర్, ఆ స్కూల్, డిస్టిక్ అడిగారు. ఆ డిస్టిక్ ఒకటి రాయమని అడిగారు. ఇయర్ అండ్ డిస్టిక్ రాస్తే సరిపోతుంది. ఇక ఫైనల్ గా లాస్ట్ పేజ్ లో మన అడ్రస్, సిగ్నేచర్ ఒకటి అడిగారు. మేము చూస్తున్నారు, దాంట్లో పర్సంటేజ్ చూస్తున్నారు. పీజీ మెమో కూడా అడిగారు. Degree memo and convocation, PG memo and convocation must అనమాట. BEd memo and convocation.
ఎక్కడ అని అడుగుతున్నారు మన వాళ్ళు, ఎక్కడ జరుగుతున్నది అడ్రస్?
యా, ఇది Banjara Hills road number 10 sir. Road number 10, Sevalal Banjara Bhavan. మనం పంజాగుట్ట దగ్గర నుంచి రైట్ సైడ్ తీసుకుంటే సార్,
సేవాలాల్ బంజారా ఏమంటారు మళ్ళీ చెప్పండి. మళ్ళీ
పంజాగుట్ట దగ్గర నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే కనుక, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వెళ్ళొచ్చు సార్. రోడ్.
బంజారా హిల్స్ రోడ్ నెంబర్
మనం టైం అనేది లేదు sir.
Road number 10, Sevalal Bhavan.
Road number 10 sir,
Sevalal Bhavan,
Sevalal Banjara Bhavan.
Sevalal Banjara Bhavan.
అవును సార్.
Okay okay. అంటే మనకి ఏదో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది అన్నట్టు ఏదో అందులో మెన్షన్ చేస్తారు.
యా, బిసైడ్ అని పక్కననే ఇస్తారులే కానీ మనం ఇది నోటెడ్ సార్. అక్కడ ఏ ఆటో వాళ్ళైనా చాలు
దగ్గర ఉంచుకోవడం అయితే బెటర్, ఉంటే మంచిదే కదా,
సార్. అంతే అంతే.
అంతే కదా. తర్వాత వీటితో పాటు మన సర్టిఫికెట్స్తో పాటు ఈ జిరాక్స్లో మన అప్లికేషన్ ఫాము, హాల్ టికెట్ కూడా పెట్టాలా? అప్లికేషన్ ఫాము, హాల్ టికెట్ దాన్ని జత చేయాలా?
అప్లికేషన్ అక్కర్లేదు sir. Hall ticket, check list.
ఇవ్వాలి కదా పోస్టింగ్.